హలో, నేను మీ cs rao. బడ్జెట్లో వస్తున్నాయి కదా అని చెప్పి సెకండ్ హ్యాండ్ కార్లకు వెళ్ళారనుకోండి, మీరు ఏదో ఒక రకంగా మోసపోయినట్లే, గ్యాంబ్లింగ్కి మీరు గురైనట్టే. వాస్తవంగా ఇప్పుడు హైదరాబాద్ మార్కెట్లో సెకండ్ హ్యాండ్ కార్ల హవా కొనసాగుతుంది. ఫస్ట్ హ్యాండ్ కార్ల కంటే సెకండ్ హ్యాండ్ కార్ల హవానే రకరకాల రూపంలో, ఆన్లైన్ ఆక్షన్ రూపంలో, సోషల్ మీడియాలో పోస్ట్ చేయడం ద్వారా ఢిల్లీ నుంచి మేము కారు తీసుకొస్తాం, ముంబై నుంచి తీసుకొస్తాం, బెంగళూరు నుంచి తీసుకొస్తాం, లేదా ఇతర ప్రాంతాల నుంచి తీసుకొచ్చి చాలా చీప్గా ఇచ్చేస్తాం, ఇలా చెప్పి అనేక మంది అడ్వాన్సులు తీసుకుని ఎగ్గొట్టినటువంటి వాళ్ళు ఉన్నారు. అలాగే కార్లు షోరూమ్స్ పెట్టి సెకండ్ హ్యాండ్ కార్లు అని పెట్టి మనం మాదాపూర్ ఏరియాలో చూస్తే కొన్ని వేల కార్లు ఉంటాయి. అలాగే హైదరాబాద్ మొత్తం కూడా అలానే ఉంటాయి, విజయవాడలో ఉన్నాయి, వైజాగ్లో ఉన్నాయి. ఇలా కార్ల వ్యాపారం, సెకండ్ హ్యాండ్ కార్ల వ్యాపారం అనేది మూడు పువ్వులు ఆరు కాయల మాదిరిగా నడుస్తుంది. ఇంకొకళ్ళు బ్యాంక్ సీజ్ కార్లు అంటారు. ఇట్లా రకరకాల రూపంలో పబ్లిసిటీ చేసుకుని సోషల్ మీడియా వేదికగా మోసం చేస్తూ ఉన్నారు. ప్రభుత్వాన్ని మోసం చేస్తూ ఉన్నారు, వినియోగదారుల్ని మోసం చేస్తూ ఉన్నారు. మరి వ్యవస్థలు ఏం చేస్తున్నట్టు? పోలీస్ వ్యవస్థ బ్లాక్ మనీ పెద్ద ఎత్తున దీంట్లో నడుస్తూ ఉంది వ్యవహారం, బ్లాక్ మనీ వ్యవహారం. ట్యాక్స్ని నిర్దాక్షిణ్యంగా ఎగ్గొట్టేస్తున్నారు. ట్యాక్స్లు ఎగ్గొట్టడంతో పాటు బ్లాక్ మనీకి అడ్డగా సెకండ్ హ్యాండ్ కార్ల షోరూమ్స్ మారిపోయాయి చాలా వరకు. దాంట్లో ఒకటి ఇప్పుడు మనకు కార్ లాంచ్. ఈ కార్ లాంచ్ దొరికిపోయింది ఇప్పుడు పోలీసులు కస్టమ్స్ డ్యూటీ ఎగ్గొట్టారు. విదేశాల నుంచి కార్లన్నీ దిగుమతి చేసి హై హ్యాండ్ కార్లు, హై ప్రొఫైల్ కార్లు అని చెప్పి చెప్పి పెద్ద ఎత్తున ప్రభుత్వానికి రావాల్సినటువంటి ట్యాక్స్ని ఎగ్గొట్టేశారు కోట్ల రూపాయల్లో. లోకల్గా అనేక రకాలుగా ట్యాక్స్ని ఎగ్గొడుతూ ఉన్నారు, బ్లాక్ మనీని ఫ్లోట్ చేస్తూ ఉన్నారు సెకండ్ హ్యాండ్ సేల్స్లో. మరి దీని మీద రైడ్ చేయాల్సినటువంటి ఇన్కమ్ ట్యాక్స్ కానీ, లేదా ఆర్టీఓలు కానీ, లేదా పోలీసులు కానీ ఎవరు కనీసం ర్యాండమ్ చెకింగ్ కూడా చేయట్లేదు. దీంతో వినియోగదారులు మోసపోతున్నారు. ప్రభుత్వం భారీగా కొన్ని కోట్ల రూపాయల ఆదాయాన్ని కోల్పోతూ ఉంది. ఇప్పుడు కార్ లాంజ్ పేరుతోటి విదేశాల నుంచి లగ్జరీ లగ్జరీగా ఉండేటువంటి కార్లను తీసుకొచ్చి జపాన్ ఇలాంటి వాటి దేశాల నుంచి కస్టమ్స్ డ్యూటీని ఎగ్గొట్టి ప్రభుత్వానికి నామం పెట్టినటువంటి స్టోరీ బయటకు వచ్చింది. ఇప్పుడు ఇలాంటి స్టోరీలు చాలా ఉన్నాయి. ఒక్కొక్క షోరూమ్లు విజిట్ చేస్తే ఒక్కొక్క స్టోరీ మనకు కనిపిస్తూ ఉంటుంది. నీళ్ళల్లో మునిగినటువంటి కార్లని, యాక్సిడెంట్ కార్లని, ఇలాంటి ఫెయిల్యూర్ కార్లన్నింటినీ కూడా తీసుకొచ్చి అక్కడ పెట్టి డంపులో డంపు చేసేసి వినియోగదారులు నిట్ట నిలువున మోసం చేస్తున్నటువంటి దాఖలాలు ఎక్కువగా ఉన్నాయి. ఇప్పుడు కార్ లాంజ్లో ఏం జరిగింది? సెకండ్ హ్యాండ్ కార్లను పెట్టి కార్ లాంజ్ పెట్టి ఖరీదైనటువంటి షోరూమ్ని డెకరేట్ చేసి కొన్ని కోట్ల రూపాయలు ఎగ్గొట్టారు ప్రభుత్వానికి, అలాగే కస్టమర్స్కి బురిడి కొట్టించారు. దీనికి సంబంధించిన న్యూస్ ఇప్పుడు వైరల్ అవుతుంది, ఎందుకంటే పోలీసులు పట్టుకున్నారు కాబట్టి. ఏంటి అదనంటే ఇది news. High end car high end వాహనాల విలువను తక్కువగా చూపించి దాదాపుగా వంద కోట్ల కస్టమ్స్ సుంకాలను ఎగవేశాడు. ఎగవేసినందుకు హైదరాబాద్ లగ్జరీ కార్ల డీలర్షిప్ బషరత్ ఖాన్ గుజరాత్లో అరెస్ట్ అయ్యాడు. వంద కోట్లు ఎగ్గొట్టాడంట కస్టమ్స్ సుంకం. అతను అమెరికా, జపాన్ నుంచి హై ఎండ్ కార్లను దిగుమతి చేసుకోవడానికి నకిలీ పత్రాలను సృష్టించినట్లు అధికారుల విచారణలో తేలింది. Directorate of revenue intelligence D R I ప్రకారం హైదరాబాద్లో కార్ లాంజ్ పేరుతో కార్ల షోరూమ్ నడిపిస్తున్న బషరత్ ఖాన్ అధిక కస్టమ్స్ సుంకాలను తప్పించుకోవడానికి నకిలీ పత్రాలు, తక్కువ విలువ కలిగిన ఇన్వాయిస్లను ఉపయోగించినట్లు అధికారులు తెలిపారు. ప్రాథమిక దర్యాప్తులో ఈ లగ్జరీ లగ్జరీ వాహనాలను అమెరికా, జపాన్ వంటి దేశాల నుంచి తీసుకొచ్చినట్లు తేలింది. వాటిని దుబాయ్ లేదా శ్రీలంకకు తీసుకెళ్లి అక్కడ వాటి ఎడమ వైపు డ్రైవ్ సిస్టమ్ను కుడివైపు డ్రైవ్కు మార్చారు. సో జనరల్గా అమెరికా, జప జపాన్ లాంటి దేశాల్లో ఎడమ వైపు ఉంటుంది స్టీరింగ్, దాన్ని శ్రీలంకను అక్కడ తీసుకొచ్చి కుడివైపుకి మార్చి దుబాయ్ అక్కడ ఎడమవైపు నుంచి కుడివైపుకు మార్చి ఆ తర్వాత నకిలీ పత్రాలు ఉపయోగించి వాహనాలను ఇండియాలోకి దిగుమతి చేసుకున్నట్లు అధికారులు వెల్లడించారు. ఇలా ఇప్పటి వరకు కనీసం ముప్పై హై ఎండ్ వాహనాలను అక్రమంగా దిగుమతి చేసుకున్నట్లు గుర్తించారు. వీటిలో Hummer E V, Cadillac Escalade, Rolls Royce, Lexus, Toyota Land Cruiser, Lincoln నావిగే navigator వంటి లగ్జరీ మోడళ్లు ఉన్నాయి. గత పది సంవత్సరాలుగా హైదరాబాద్లో లగ్జరీ కార్ల షోరూమ్ను నడుపుతున్న బషరత్ ఖాను ఒక్కడే అలాంటి ఎనిమిది వాహనాలను దిగుమతి చేసుకున్నాడని, దీనివల్ల ఏడు కోట్లకు పైగా కస్టమ్స్ సుంకం ఎగవేతకు పాల్పడ్డాడని అధికారులు ఆరోపించారు. ఖాన్కు అతని వ్యాపార భాగస్వామి డాక్టర్ అహ్మద్ సహాయం చేసినట్లు గుర్తించారు. అతను తన ఫామ్ హౌస్లో ఇలా అక్రమంగా దిగుమతి చేసుకున్న లగ్జరీ వాహనాలను ఉంచేవాడని తెలిసింది. ఇక బషరత్ ఖాన్ వద్ద కార్లు కొనుగోలు చేసిన కస్టమర్లలో చాలా మంది పన్నులను ఎగవేసేందుకు అతనికి నగదు రూపంలో చెల్లింపులు చేసినట్లు తెలుస్తోంది. ఈ దిగుమతి నెట్వర్క్ హైదరాబాద్, ముంబై, పూణే, అహ్మదాబాద్, బెంగళూరు, ఢిల్లీ అంతటా విస్తరించి ఉందని అధికారులు తెలిపారు. ప్రస్తుతం ఖాన్ను జ్యుడిషియలీ జ్యుడిషియల్ కస్టడీకి తరలించిన అధికారులు తదుపరి దర్యాప్తు చేస్తూ ఉన్నారు. ఇది వ్యవహారం. ఇది ఖాన్కు సంబంధించి, బషరత్ ఖాన్కు సంబంధించినటువంటి గ్యాంబ్లింగ్ మాత్రమే బయటకు వచ్చింది. హైదరాబాద్లో ప్రతి సెకండ్ షోరూంలో ఏదో ఒక రకమైనటువంటి గ్యాంబ్లింగ్ బయటపడుతుంది. ఇన్వాయిస్లను మార్చేస్తున్నారు. ఇన్వాయిస్లని మార్చడంతో పాటు యాక్సిడెంట్ కార్లను తీసుకొచ్చి రకరకాలుగా వాటిని గ్యాంబ్లింగ్ చేసి బ్లాక్ మనీ ఫ్లోట్ ఎక్కడుందా అంటే మొత్తం మేజర్ భాగం హైదరాబాద్ సెకండ్ కార్ల షోరూంలోనే ఉంది. అలాగే వైజాగ్, వై విజయవాడ, ఇలా సెకండ్ హ్యాండ్ షోరూముల్లో మీకు తెలుగు రాష్ట్రాల్లో విచ్చలవిడిగా బ్లాక్ మనీ ఫ్లోట్ ఫ్లోటింగ్ అవుతుంది. అలాగే ఇన్వాయిస్లు మార్చేస్తున్నారు, పేపర్లని మార్చేస్తున్నారు, తర్వాత హిస్టరీని మార్చేస్తున్నారు, వెహికల్ హిస్టరీని కూడా మార్చేస్తున్నారు. రకరకాల రూపంలో గ్యాంబ్లింగ్ చేస్తున్నారు. మీకు వెహికల్స్ని కొన్న తర్వాత పార్ట్స్ని కూడా మార్చేస్తున్నారు. పార్ట్స్ని మా రీప్లేస్ చేసేసి వాటిని ఎక్కువ రేటుకి అమ్మేస్తున్నారు. ఇలా అడుగడుగున అనేక రకాల మోసాలు సెకండ్ సేల్స్లో కనిపిస్తూ ఉన్నాయి. ఇప్పుడు బషరత్ ఖాన్దే మనకు వెలుగులోకి వచ్చింది. అసలు బషరత్ ఖాన్ అయితే ఏకంగా స్టీరింగ్ని లెఫ్ట్ నుంచి రైట్కి మార్చి దిగుమతి చేసాడని చెప్పి ఇప్పుడు తెలుస్తుంది. గత పది సంవత్సరాలుగా చేస్తుంటే ఇప్పటి వరకు పట్టుకోలేకపోతున్నారు పోలీసులు కానీ, ఇన్కమ్ ట్యాక్స్ కానీ, విజిలెన్స్ కానీ, లేదా ఆర్టీఓ రోడ్ ట్రాన్స్పోర్ట్ ఆఫీసర్స్ కానీ. ఆర్టీఓలు అయితే అసలు వాళ్ళు ఆఫీసుల నుంచి కదలరు. పోలీసులు ఆ సెకండ్ హ్యాండ్ సేల్స్లో ఏం జరుగుతుంది, ఎంత మోసం జరుగుతుంది, ఇన్వాయిస్లు ఎలా మారుస్తున్నారు, స్పేర్ పార్ట్స్ని ఎలా మారుస్తున్నారు, రీప్లేస్ ఎలా చేస్తున్నారు, వినియోగదారులను ఏ విధంగా మోసం చేస్తున్నారు, అసలు బ్లాక్ మనీ ఎంత ఫ్లోట్ అవుతుంది, వీటన్నిటి మీద విచారణ చేయకపోవడంతో ఇది ఒక నల్ల మార్కెట్గా మారిపోయింది, గ్యాంబ్లింగ్ మార్కెట్గా మారిపోయింది. సో దీని మీద ఇప్పటికైనా ప్రభుత్వం ఒక యాక్షన్ ప్లాన్ కనుక తీసుకొని ర్యాండమ్ చెక్కింగ్లు కనుక చేయకపోతే, బయటకు వచ్చింది ఇది ఒక్కటే, గతంలో కూడా ఇలాంటివి బయటకు వచ్చాయి. ఇప్పుడు వాళ్ళు పది సంవత్సరాల నుంచి చేస్తున్నారు. వాళ్ళు పది సంవత్సరాల నుంచి చేస్తుంటే ఇప్పుడు పట్టుకున్నారు. వంద కోట్ల రూపాయల నష్టం వచ్చింది ప్రభుత్వానికి, వంద కోట్లు. మరి ఇలాంటి వందల కోట్లు సెకండ్ సేల్స్లో ఎంతమంది ఎగ్గొట్టి ఉంటారు? మరి ప్రభుత్వం ఆదాయం రావట్లేదు, ఆదాయం రావట్లేదు అని చెప్తుంది. మరి ఇలాంటి వాటి మీద నిఘా పెడితే కదా ఆదాయం వచ్చేది, బ్లాక్ మనీ ఫ్లోట్ని తగ్గిస్తే కదా ఆదాయం వచ్చేది. మరి అలాంటివి చేయకుండా ప్రభుత్వం ఉదాసీనంగా వ్యవహరిస్తుంది. ప్రత్యేకించి ఆర్టీఓలు ఉదాసీనంగా వ్యవహరించడం వల్లే ఈ విధమైనటువంటి గ్యాంబ్లింగ్ నడుస్తుంది అనే దానికి ఒక ఉదాహరణ ఈ ఇన్సిడెంట్. కస్టమ్స్ పట్టించుకోరు, పోలీసులు పట్టించుకోరు, ఆర్టీఓలు పట్టించుకోరు, విజిలెన్స్ పట్టించుకోరు, ఇన్కమ్ ట్యాక్స్ పట్టించుకోరు. విచ్చలవిడిగా ఎవరికి తోచిన విధంగా వాళ్ళు మోసం చేస్తున్నారు. మోసపోయే వాళ్ళు ఉన్నారు, మోసం చేస్తూ ఉన్నారు. మరి ఈ పరిణామానికి అడ్డుకట్ట వేసేది ఎలా అనే దాని మీద మీరు కామెంట్ చేయొచ్చు. Thank you.